వీక్షకులందరికీ నమస్కారం. నవంబర్ మాసంలో కుంభరాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో మనం ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కుంభరాశి వారికి అంటే ప్రధానంగా రెండు గ్రహాల మార్పులు, 7వ తారీఖు నవంబర్ శుక్రుడి మార్పు, ఇది విపరీతమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. ఇక ఆ తర్వాత 17వ తారీఖు నవంబర్ రవి యొక్క మార్పు, ఇది కూడా విపరీతమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. సో ఈ నెలలో ఉండే రెండు గ్రహాల మార్పులు కూడా కుంభరాశి వారికి పూర్తి స్థాయిలో అనుకూలంగా ఉన్నాయి. దాంతో పాటుగా కుజుడు షష్ఠ స్థానం ముందు కుజుడు ఉండడం అది గొప్ప యోగం. రెండవ స్థానం ముందు రాహు. సో ఎక్కువగా మెజారిటీ ఆఫ్ ప్లానెట్స్ కుంభరాశికి ఈ మాసంలో అనుకూలిస్తూ ఉన్నాయి. గురుబలం లేదు, ఏలినాటి శని ఉందనుకోండి, అది మనం పక్కన పెడితే రాహువు, కుజుడు, రవి, శుక్రుడు, చంద్రుడు, సో ఈ 4 వారాల్లో కూడా ఈ గ్రహాలు యోగిస్తూ ఉంటాయి. వార ఫలితాల్లో చూసుకున్నా ఏం చూసుకున్నా. సో గత మాసంతో పోల్చుకుంటే ఈ నెలలో కుంభరాశి వారికి ఇది అత్యంత శుభ పరిణామంగా చెప్పచ్చు. ఎందుకు అంటే ఎప్పుడైతే దశమంలో దిగ్బలయుక్తుడైనటువంటి రవి ఉంటారో ఒక సుస్థిరమైనటువంటి ఉద్యోగాన్ని సంపాదించుకోవడానికి, జీవితంలో స్థిరత్వాన్ని పొందడానికి, అర్ధసిద్ధి సదారోగ్యం బంధు సంతోషవర్ధనం రాజదర్శన సల్లాప, ప్రభుత్వ పరంగా రావాల్సినటువంటివన్నీ కూడా సకాలంలో చేతికి అందడం, అది ఇల్లైనా, ఆస్తి అయినా, డబ్బైనా, పదవైనా, అధికారమైనా, ఉద్యోగమైనా ఏదైనా సరే సకాలంలో రావడం. అలాగే శుక్రుడు లాభస్థానంలో ఉన్నారు, ఐశ్వర్య సంకేతం అది. అంటే గత కొద్ది రోజులుగా ఉద్యోగం లేదు, ఈ నెలలో వస్తుంది, చేతికి డబ్బు వస్తుంది. గత కొద్ది నెలలుగా మా ఇల్లు అద్దెకి ఎవరు రావడం లేదు, ఈ నెలలో వస్తారు, అడ్వాన్స్ ఇస్తారు. గత కొద్ది నెలలుగా మీ ఇల్లు కట్టుకోవాలి అనుకుంటున్నాం, గృహప్రవేశం చేద్దాం అనుకుంటున్నాం, అవ్వట్లేదు, అవుతుంది. బిల్డర్ చేతికి మనకి ఇల్లు ఇవ్వట్లేదు, హ్యాండ్ ఓవర్ చేయట్లేదు, అవుతుంది. సో ఇలా అనేక రకాలైనటువంటి సమస్యలు ఐశ్వర్య సంకేతమైనటువంటి విషయాల పరంగా మనం చూస్తే చాలా వాటిల్లో కదలిక కనబడుతుంది కుంభరాశి వారికి. అలాగే వస్త్రలాభో ధాన్యలాభ ధనలాభ యశస్తథా, షష్టకుజుడు, అది చాలా గొప్ప గ్రహస్థితి. సౌభాగ్య భాగ్యమారోగ్యమర్ధలాభం యశస్కరం, ఇవన్నీ ఎటు చూసినా కూడా శుభ కార్యక్రమాలని, శుభవర్తమానాలని, ఆనందకరమైనటువంటి వాతావరణాన్ని, ఆ కుటుంబంతో చక్కగా పనిచేసే, చక్కగా కలిసి ఉండేటువంటి పరిస్థితిని, అలాగే ఉద్యోగంలో ఉన్నతిని, ఆరోగ్య ప్రదాయినిగా ఈ గ్రహస్థితిని మనం చెప్పచ్చు. అందుకనే ఈ కార్తీక మాసంలో కుంభరాశి వారు చాలా అదృష్టవంతులు. నవంబర్ నెలలో కుంభరాశి వారి యొక్క స్థితిగతులు కానీ, ఆలోచన విధానం కానీ, జీవన పద్ధతులు కానీ ఇవన్నీ కూడా మారతాయి. ఒక క్రమశిక్షణతో కూడి ఉన్నటువంటి జీవనాన్ని గడుపుతారు వాళ్ళు, అది తెలుస్తుంది. కష్టే ఫలి, కష్టపడతారు, ప్రతిఫలం వస్తుంది. గత నెలలకి ఈ నెలలకి తేడా ఏంటి? గతంలో కష్టపడ్డాం కానీ ఫలితం రాలా, ఈ నెలలో వస్తుంది. ఎందుకు? దైవ బలం మీ వెనకాల ఉంది, టైం బాగుంది, గ్రహస్థితి అనుకూలిస్తోంది. సో ఈ కుంభరాశి వారి ఈ మార్పును ఖచ్చితంగా గమనిస్తారు.
హెల్త్ పరంగా, వెల్త్ పరంగా, లేకపోతే ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా డామినేటివ్గా ఉంటుంది ఈ గ్రహస్థితి. ఎక్కడా చేజాచేటువంటి పరిస్థితులు ఉండవు. ఎక్కడైతే అవమానం వచ్చిందో అక్కడే మరలా తలగా ఎగరేసుకుని నుంచునేటువంటి విధంగా ఈ గ్రహస్థితి. మన తప్పు లేదు, గతంలో మిమ్మల్ని కావాలని కించపరిచారు, కావాలని అవమానించారు, అటువంటి వారందరికీ కూడా ఈ గ్రహస్థితి పరంగా మీరు సమాధానం చెప్తారు. నమ్మకం కోల్పోయిన చోట తిరిగి నమ్మకాన్ని పుట్టిస్తారు. మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడినటువంటి వ్యక్తులు మీ దగ్గరికి చేరతారు, మీ గొప్పదనాన్ని ఒప్పుకుంటారు. ఇలా కుంభరాశి వారికి ఏమవుతుంది అంటే ఈ గ్రహస్థితి సంపదని, పదవిని, ఆనందాన్ని, ఆరోగ్యాన్ని వీటన్నిటిని తీసుకొస్తూ ఉన్నది. అయితే మరి మిగతా గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి కదా, అంటే ఏలినాటి శని ఉంది, తర్వాత ఏమో గురుబలం లేదు, మరి దానివల్ల ఏం వ్యతిరేకం రాదా అండి, మీరు ఇంత పాజిటివ్గా చెప్తున్నారు అంటే నిజానికి రాహువు కానీ, కుజుడు కానీ, రవి కానీ ఇవి క్రూర గ్రహాలు. ఎప్పుడైతే వాళ్ళు త్రికములు అంటే త్రిషష్ట లాభ స్థానాల్లో ఉన్నారో, అలాగే ఉపచయ స్థానాల్లో స్థితులై ఉన్నారో, అపోక్లీప స్థానాల్లో స్థితులై ఉన్నారో దాని ఫలితాలని మనం దృష్టిలో పెట్టుకోవాలి. అలా చూసినప్పుడు షష్టకుజుడు కానీ, దశమ రవి కానీ, రెండవ స్థానమందు రాహువు కానీ, లాభస్థానమందు శుక్రుడు కానీ ఇవన్నీ కూడా చాలా ఐశ్వర్య సంకేతమైనటువంటి గ్రహగతులు. కాబట్టి వృత్తి వ్యాపారాల పరంగా అన్నిటి పరంగా కూడా ఈ మాసం శ్రేష్టమైనటువంటి మాసం కుంభరాశి వారికి. విదేశాల్లో ఉన్నవారికి, స్వదేశంలో ఉన్నటువంటి వారికి, వేరే దేశాలకి ప్రయాణం చేయాలి అని ఆశిస్తూ ఉన్నటువంటి వారికి, ఇలా అందరికీ కూడా జయాన్ని కలగజేస్తూ మంగళప్రదంగా శుభంగా ఈ నెల ఉండబోతూ ఉన్నది. గత మాసంతో పోల్చుకుంటే ఈ నెలలో కుంభరాశి వారికి ఇది అత్యంత శుభ పరిణామంగా చెప్పచ్చు. ఎందుకు అంటే ఎప్పుడైతే దశమంలో దిగ్బలయుక్తుడైనటువంటి రవి ఉంటారో ఒక సుస్థిరమైనటువంటి ఉద్యోగాన్ని సంపాదించుకోవడానికి, జీవితంలో స్థిరత్వాన్ని పొందడానికి, అర్ధసిద్ధి సదారోగ్యం బంధు సంతోషవర్ధనం రాజదర్శన సల్లాప, ప్రభుత్వ పరంగా రావాల్సినటువంటివన్నీ కూడా సకాలంలో చేతికి అందడం, అది ఇల్లైనా, ఆస్తి అయినా, డబ్బైనా, పదవైనా, అధికారమైనా, ఉద్యోగమైనా ఏదైనా సరే సకాలంలో రావడం. అలాగే శుక్రుడు లాభస్థానంలో ఉన్నారు, ఐశ్వర్య సంకేతం అది. అంటే గత కొద్ది రోజులుగా ఉద్యోగం లేదు, ఈ నెలలో వస్తుంది, చేతికి డబ్బు వస్తుంది. గత కొద్ది నెలలుగా మా ఇల్లు అద్దెకి ఎవరు రావడం లేదు, ఈ నెలలో వస్తారు, అడ్వాన్స్ ఇస్తారు. గత కొద్ది నెలలుగా మీ ఇల్లు కట్టుకోవాలి అనుకుంటున్నాం, గృహప్రవేశం చేద్దాం అనుకుంటున్నాం, అవ్వట్లేదు, అవుతుంది. బిల్డర్ చేతికి మనకి ఇల్లు ఇవ్వట్లేదు, హ్యాండ్ ఓవర్ చేయట్లేదు, అవుతుంది. సో ఇలా అనేక రకాలైనటువంటి సమస్యలు ఐశ్వర్య సంకేతమైనటువంటి విషయాల పరంగా మనం చూస్తే చాలా వాటిల్లో కదలిక కనబడుతుంది కుంభరాశి వారికి. అలాగే వస్త్రలాభో ధాన్యలాభ ధనలాభ యశస్తథా. షష్టకుజుడు అది చాలా గొప్ప గ్రహస్థితి. సౌభాగ్య భాగ్యం ఆరోగ్యమర్ధలాభం యశస్కరం. ఇవన్నీ ఎటు చూసినా కూడా శుభ కార్యక్రమాలని, శుభవర్తమానాలని, ఆనందకరమైనటువంటి వాతావరణాన్ని, ఆ కుటుంబంతో చక్కగా పనిచేసే, చక్కగా కలిసి ఉండేటువంటి పరిస్థితిని, అలాగే ఉద్యోగంలో ఉన్నతిని, ఆరోగ్య ప్రదాయినిగా ఈ గ్రహస్థితిని మనం చెప్పచ్చు. అందుకనే ఈ కార్తీక మాసంలో కుంభరాశి వారు చాలా అదృష్టవంతులు. నవంబర్ నెలలో కుంభరాశి వారి యొక్క స్థితిగతులు కానీ, ఆలోచన విధానం కానీ, జీవన పద్ధతులు కానీ ఇవన్నీ కూడా మారతాయి. ఒక క్రమశిక్షణతో కూడి ఉన్నటువంటి జీవనాన్ని గడుపుతారు వాళ్ళు, అది తెలుస్తుంది. కష్టే ఫలి, కష్టపడతారు, ప్రతిఫలం వస్తుంది. గత నెలలకి ఈ నెలలకి తేడా ఏంటి? గతంలో కష్టపడ్డాం కానీ ఫలితం రాలా, ఈ నెలలో వస్తుంది. ఎందుకు? దైవ బలం మీ వెనకాల ఉంది, టైం బాగుంది, గ్రహస్థితి అనుకూలిస్తోంది. సో ఈ కుంభరాశి వారి ఈ మార్పును ఖచ్చితంగా గమనిస్తారు. హెల్త్ పరంగా, వెల్త్ పరంగా, లేకపోతే ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా డామినేటివ్గా ఉంటుంది ఈ గ్రహస్థితి. ఎక్కడా చేజాచేటువంటి పరిస్థితులు ఉండవు. ఎక్కడైతే అవమానం వచ్చిందో అక్కడే మరలా తలగా ఎగరేసుకుని నుంచునేటువంటి విధంగా ఈ గ్రహస్థితి. మన తప్పు లేదు, గతంలో మిమ్మల్ని కావాలని కించపరిచారు, కావాలని అవమానించారు, అటువంటి వారందరికీ కూడా ఈ గ్రహస్థితి పరంగా మీరు సమాధానం చెప్తారు. నమ్మకం కోల్పోయిన చోట తిరిగి నమ్మకాన్ని పుట్టిస్తారు. మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడినటువంటి వ్యక్తులు మీ దగ్గరికి చేరతారు, మీ గొప్పతనాన్ని ఒప్పుకుంటారు. ఇలా కుంభరాశి వారికి ఏమవుతుంది అంటే ఈ గ్రహస్థితి సంపదని, పదవిని, ఆనందాన్ని, ఆరోగ్యాన్ని వీటన్నిటిని తీసుకొస్తూ ఉన్నది. అయితే మరి మిగతా గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి కదా, అంటే ఏలినాటి శని ఉంది, తర్వాత ఏమో గురుబలం లేదు, మరి దానివల్ల ఏం వ్యతిరేకం రాదా అండి? మీరు ఇంత పాజిటివ్గా చెప్తున్నారు అంటే నిజానికి రాహువు కానీ, కుజుడు కానీ, రవి కానీ ఇవి క్రూర గ్రహాలు. ఎప్పుడైతే వాళ్ళు త్రికములు అంటే త్రిషష్ట లాభ స్థానాల్లో ఉన్నారో, అలాగే ఉపచయ స్థానాల్లో స్థితులై ఉన్నారో, అపోక్లీప స్థానాల్లో స్థితులై ఉన్నారో దాని ఫలితాలని మనం దృష్టిలో పెట్టుకోవాలి. అలా చూసినప్పుడు షష్టకుజుడు కానీ, దశమ రవి కానీ, రెండవ స్థానముందు రాహువు కానీ, లాభస్థానమందు శుక్రుడు కానీ ఇవన్నీ కూడా చాలా ఐశ్వర్య సంకేతమైనటువంటి గ్రహగతులు. కాబట్టి వృత్తి వ్యాపారాల పరంగా అన్నిటి పరంగా కూడా ఈ మాసం శ్రేష్టమైనటువంటి మాసం కుంభరాశి వారికి. విదేశాల్లో ఉన్నవారికి, స్వదేశంలో ఉన్నటువంటి వారికి, వేరే దేశాలకి ప్రయాణం చేయాలి అని ఆశిస్తూ ఉన్నటువంటి వారికి, ఇలా అందరికీ కూడా జయాన్ని కలగజేస్తూ మంగళప్రదంగా శుభంగా ఈ నెల ఉండబోతూ ఉన్నది. కాబట్టి ఈ బలాన్ని మరింత ద్విగుణీకృతం చేయాలి, ఉన్న ఏలినాటి శని దోషాన్ని తగ్గించుకోవాలి, దానికి కూడా ఈ మాసం చాలా మంచిది. నా కార్తీక సమోమాస, కార్తీక మాసంతో సమానమైనటువంటి మాసం లేదు. మరి ఈ నవంబర్ నెలలో మీకున్న ఏలినాటి శని దోషాన్ని పోగొట్టుకోవడానికి ప్రతిరోజు శివాలయ దర్శనం చెయ్యండి.
ప్రతిరోజు శివాలయంలో దీపం పెట్టండి. కార్తీక పురాణాన్ని పారాయణం చెయ్యండి. కార్తీక సోమవారాలు ఉపవాసం చెయ్యండి. మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. ప్రతిరోజు రుద్రకవచాన్ని పారాయణ చేస్తే మరింత శుభ ఫలితాలు వస్తాయి. స్వస్తి.